హాయ్ బ్రో, మీ పేరు?
ఆయన ప్రజలు
ప్రవీణ్ అన్న. ఇప్పుడు రేపు ramcharan బర్త్డే, మార్చి 27వ తారీఖు ramcharan బర్త్డే. ఇప్పుడు RC 16 update కూడా వస్తుంది అన్నట్టు చాలా మంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. మీ ఫీలింగ్ ఏంటి?
తప్పకుండా అండి. ముందుగా ramcharan గారికి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు. ramcharan గారి సినిమా గురించి చెప్పే ముందు ఆయన జన్మదిన సందర్భంగా ramcharan గారు అనేక సేవా కార్యక్రమాలు గారు ఇప్పుడు అనేక సేవా కార్యక్రమాల్లో పంచుకోవడం జరిగింది. మన కరోనా టైంలో సిలిండర్లు పంపిణీ కానీ, ఇప్పుడు వాళ్ళ నాన్నగారిది ఐ హాస్పిటల్స్ కానీ, రక్తదాన హాస్పిటల్స్ కానీ, అనేక రకంగా వాళ్ళను చాలా మంది సినిమా హీరోలుగానే గుర్తిస్తున్నారు. వాళ్ళ దగ్గర మంచి ఒక మదర్ తెరిసా లాంటి సేవా గుణం ఉంది, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ బ్లడ్ లో మంచి సేవా గుణం ఉందనేది చాలా మంది కూడా గుర్తించారు. అందుకే సో pavankalyan ఇంకా ప్రజలు మనసులో పెట్టుకుంటున్నారు. అదే విధంగా pavankalyan గారికి ఇచ్చిన స్థాయిని ramcharan గారికి ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే pavankalyan గారు కొంతవరకు సినిమాలకు దూరం అయ్యాడు కాబట్టి ఆయన ఆ స్థానాన్ని భర్తీ చేయగల ఉన్న హీరో ఎవరైనా ఉంటే అది ramcharan గారు అని మేము అనుకుంటున్నాం.
ramcharan లో మీకు ఏం ఇష్టం? అంటే చాలా హీరోల్లో కూడా ప్రతి అభిమాని కానీ ఎవరైనా కానీ ఏదో ఒక టాలెంట్ అనేది, ఒక స్కిల్ అనేది చూస్తారు.
యా, మీరు అన్నట్టు అది నేను చెప్పడం కాదండి, చాలా మంది చాలా వేదికల పైన కూడా చెప్పారు. ramcharan గారు అంటే హార్స్ రైడర్.
ఉమ్,
చాలా మనం మగధీరలో చూసినట్టయితే ఆ గుర్రం సీన్ అనేది అందరినీ కూడా ప్రేక్షకులందరినీ మైమర్చింది, ఒక్కసారిగా ప్రేక్షకుల దృష్టి అనేది మరల్చింది.
ఉమ్.
సో ఆ సీన్ చాలా బాగా నచ్చింది.
అంటే గుర్రపు సారీ అనేది ramcharan మించి ఎవరు చేయలేరంటారా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో?
యా, తప్పకుండా ఇండస్ట్రీలో అంటే కొంతమంది డబ్బింగ్ చేయగలుగుతారు, అంటే డూప్ చేయగలుగుతారు కావచ్చు, కానీ రియల్ గా అయితే ramcharan గారు చేయగలరు.
అదే రియల్ గా బాగా గుర్రపు సారీ అనేది చాలా బాగా చేస్తారని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును,
ఖచ్చితంగా వేరే హీరోలు అయితే ఆ విషయంలో కంపేర్ చేసుకోవాలంటారు.
పక్కా అండి.
ఉమ్,
ఆ విషయంలో ఎవరు కూడా పోటీ రారు. అది రాజమౌళి గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన సినిమాలో ఆయన దగ్గరుండి చూడడం జరిగింది కాబట్టి. సో అది మొన్న pavankalyan గారు కూడా చెప్పడం జరిగింది, ఆయన హార్స్ రైడింగ్ చాలా బాగా చేస్తాడని. ఆ pavankalyan గారే ఇంక్లూడింగ్ ఆ హార్స్ రైడింగ్ అనేది చేయలేకపోయాడు గబ్బర్ సింగ్ లో.
ఉమ్,
మా ramcharan గారు చాలా బాగా చేశారని అతను కూడా ఒప్పుకోవడం జరిగింది.
ఉమ్.
ఆ ఒక టాప్ హీరోనే కాదు, యావత్ ప్రపంచం కూడా.